NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఒకంత ఆశ్చర్యాన్ని కలిగించడంతో పాటు నిరుద్యోగ అభ్యర్థుల దృష్టిలో చూసినప్పుడు ఆనందాన్ని కలిగించింది. గతంలో ఎంత పెద్ద సమస్య వచ్చినా ప్రభుత్వాలకు చెప్పుకునేటువంటి అవకాశం పెద్దగా ఉండేది కాదు. ఇక ఎవరినో ఒకరిని పట్టుకుని మన సమస్యలు విన్నవించుకున్నా, ధర్నాలో ఆందోళనలో చేసినా మన సమస్య సాల్వ్ కావడానికి వారాలు, నెలలు సమయం పట్టేది. కానీ ప్రస్తుత ప్రభుత్వ పాలనా తీరు, నిరుద్యోగ అభ్యర్థులకు వారు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత, వడిగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు భలేగా అనిపిస్తూ ఉన్నాయి. విషయంలోకి వెళ్దాం. ఈ నెల 2వ తేదీన AP TET July 2024 notification విడుదలైనటువంటి విషయం తెలిసిందే. అయితే నోటిఫికేషన్కు విడుదలకు ముందు రోజు రాత్రి అనగా 1వ తేదీన వెబ్సైట్లో ఏపీ టెట్ 2024 సిలబస్ స్థానంలో పాత సిలబస్ 2018కి పూర్వం ఉన్నటువంటి సిలబస్ ప్రత్యక్షమై ఆందోళన కలిగించింది. ఆ సిలబస్ను చూసిన వెంటనే ఎప్పుడో కనుమరుగైపోయినటువంటి పుస్తకాల నుంచి సిలబస్ని ఫ్రేమ్ చేయడంతో ఇది ప్రస్తుత ఉద్యోగార్థులకు పెద్ద దెబ్బ అనిపించింది. ఎక్కడో ఒక మూలన బహుశా ఏదో టెక్నికల్ మిస్టేక్ వల్ల ఇది జరిగి ఉంటుందిలే అనిపించినా మన ప్రయత్నం మానవ ప్రయత్నంగా చేయాలి కనుక నవచైతన్య కాంపిటీషన్స్ టీం మాకు తెలిసినటువంటి కోచింగ్ సెంటర్ మిత్రులందరికీ ఈ విషయాన్ని తెలియజేసేటువంటి ప్రయత్నం చేసింది. అలాగే గత ప్రభుత్వంలో డిఎస్సి సాధన కోసం ఏర్పడి ప్రస్తుత మెగా డిఎస్సి ఏర్పాటులో కీలక భూమిక పోషించినటువంటి నిరుద్యోగ జేఏసీలో నాకు తెలిసినటువంటి మిత్రులందరికీ వారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళడం జరిగింది. వెంటనే వారు స్పందించి పై అధికారుల దృష్టికి, గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ లోకేష్ గారి దృష్టికి తీసుకుని వెళ్లడంతో సత్వర నిర్ణయాలు జరిగిపోయాయి. 2వ తేదీ ఉదయం లేచి వెబ్సైట్ చూసినప్పుడు పూర్తిగా కొత్త పుస్తకాల ఆధారంగా సిలబస్ ను వెబ్సైట్లో చేర్చడం ఆనందాన్ని కలిగించింది. ఈ ప్రయత్నంలో నిరుద్యోగ జేఏసీ పాత్ర కీలకమైంది. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. నోటిఫికేషన్ విడుదలైన తర్వాత అంతా ఆనందంగా ఉన్నా ఓ మూలన పెద్ద పిడుగు లాంటి సమాచారం కనిపించింది. అదే ఎగ్జామ్స్ ఆగస్టు మొదటి వారం నుంచి ప్రారంభం కావడం, పరీక్షకు గట్టిగా 30 రోజుల సమయం ఉండడం. నిజానికి గత ప్రభుత్వంలో వచ్చినటువంటి టెట్ మరియు డిఎస్సి నోటిఫికేషన్లు ఉద్యోగార్థులు తీవ్రంగా వ్యతిరేకించడానికి ప్రధాన కారణమే హడావుడి ప్రక్రియగా డిఎస్సిని నిర్ణయించడం. కానీ ఇప్పుడు కూడా అదే జరుగుతోందని పంచభక్ష పరమాణాలు వడ్డించినటువంటి విస్తరి వంటి 16,000కు పైగా పోస్టులతో ఉన్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినా కనీసం పుస్తకాన్ని నవల చదివినట్లుగా కూడా చదవడానికి సమయం ఇవ్వకుండా మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి అంటూ నోటిఫికేషన్ ఇవ్వడం కొంచెం బాధను కలిగించింది. మళ్ళీ మా వంతు ప్రయత్నంగా కొన్ని కోచింగ్ సెంటర్లను, కొంతమంది మిత్రులను విద్యాశాఖలోని పెద్దలకు రిక్వెస్ట్ పెట్టుకోవడానికి ప్రయత్నం ప్రారంభించాము. ఈ క్రమంలో గోదావరి కోచింగ్ సెంటర్ రాంబాబు గారి పాత్ర గర్హనీయమైంది. వారు వెంటనే స్పందించి నిరుద్యోగ జేఏసీలోని పెద్దల దృష్టికి దీన్ని తీసుకుని వెళ్ళడం జరిగింది. వారికి కూడా అప్పటికే చాలా మంది ఉద్యోగార్థుల నుంచి టెట్కు డిఎస్సికు తగినంత సమయం ఇచ్చేలాగా ప్రణాళిక ఉంటే బాగుంటుంది అని విన్నపాలు వస్తున్నటువంటి నేపథ్యంలో వారు వెంటనే స్పందించి మరోసారి ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యను, దీంతో పాటుగా ఆ సిలబస్ పై ఉన్నటువంటి అస్పష్టతతో కూడినటువంటి వార్తల గురించి తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలోనే నిత్యం ఉద్యోగార్థులతో టచ్ లో ఉండే NavaChaitanya Competitions, Godavari coaching centre మరియు నిరుద్యోగ జేఏసీ వారి నుంచి వస్తున్నటువంటి రిక్వెస్ట్లను పరిగణలోకి తీసుకుని పై స్థాయి పెద్దలకు అర్థమయ్యేలాగా సాధారణంగా ఒక రిక్వెస్ట్ లెటర్ను అందించడము, విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ లోకేష్ గారి దృష్టికి ఈ సమస్యలు తీసుకువెళ్లడం జరిగాయి. వారు వెంటనే స్పందించి ఉద్యోగార్థులు ఆశిస్తున్నటువంటి మార్పులను అమల్లోకి తీసుకువస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. ఇన్ఫర్మేషన్ బులెటిన్ లోని ఒక పారాగ్రాఫ్ లో 6 నుంచి 10వ తరగతి వరకు ప్రీవియస్ పాఠ్యపుస్తకాలను కూడా చదవాలన్నటువంటి ఒక లైన్ ఉంది. చాలా మంది యూట్యూబర్లు వ్యూస్ కోసం ఈ లైన్ ని పట్టుకుని టాపిక్స్, సబ్ టాపిక్స్ గా విడుదల చేసినటువంటి డీటెయిల్డ్ సిలబస్ ని ఏమాత్రం పట్టించుకోకుండా కొత్త సిలబస్ తో పాటు పాత పుస్తకాలు కూడా చదవాల్సిందే అంటూ హడావుడి చేశారు. కానీ నవచైతన్య కాంపిటీషన్స్ మాత్రం గత వీడియోలో చాలా క్లియర్ గా సిలబస్ లోని టాపిక్స్ అన్ని కొత్త సిలబస్ లోని పుస్తకాలతో మ్యాచ్ అవుతున్నాయి కనుక పాత సిలబస్ జోలికి వెళ్లాల్సిన అవసరం లేదు అంటూ క్లియర్ గా తెలియచేయడం జరిగింది. మన రిక్వెస్ట్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ లో ఈ గందరగోళానికి కూడా తెరదించుతూ స్పష్టమైనటువంటి మార్పులను చేసింది విద్యాశాఖ. సో మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి విద్యాశాఖ వారు పాత స్టేట్మెంట్ ఏముంది, కొత్త స్టేట్మెంట్ ఏముంది అనేటువంటిది క్లియర్ గా గమనించవచ్చు. The detailed syllabus for all subject shall be designed by SCERT and the same shall be issued along with the notification. Candidates are informed to follow present state syllabus and text books of class 3rd to 5th and previous state syllabus and text books of class 6 to 10th. ఇక్కడ మనకి previous state syllabus and text books of class 6th to 10th and present bilingual text books of class 6 to 9th may be followed. ఇక్కడ ప్రీవియస్ సిలబస్ ఆఫ్ అని చెప్పి 6th నుంచి 10th వరకు అని రాయడము, అలాగే bilingual text books of 6 to 9 అని చెప్పి రాయడంతో మాక్సిమం చాలా మంది రాంగ్ ట్రాక్ పట్టించేలాగా, ముఖ్యంగా ఇక్కడ రాంగ్ ట్రాక్ అనేటువంటి మాట ఎందుకు వాడుతున్నాను అంటే ఇక్కడ ఇచ్చినటువంటిది ఒక లైన్ మాత్రమే, కానీ అదే విద్యాశాఖ వారు చక్కటి డీటెయిల్డ్ సిలబస్ ని నోటిఫికేషన్ రూపంలో విడుదల చేయడం జరిగింది. సో డీటెయిల్డ్ సిలబస్ లో ప్రతి టాపిక్, ప్రతి సబ్ టాపిక్ ఉంటుంది. కొంచెం సబ్జెక్ట్ మీద పరిజ్ఞానం ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా ఆ సబ్ టాపిక్స్ ఏ పుస్తకాలలో మ్యాచ్ అవుతున్నాయి అనేది కొంచెం నిశితంగా పరిశీలించినప్పుడు తెలుస్తుంది. నిరుద్యోగులందరికీ మనం నవచైతన్య కాంపిటీషన్స్ చేస్తున్నటువంటి కృషి తెలిసినటువంటిదే. నవచైతన్య కాంపిటీషన్స్ అనేది సిలబస్ లో ఉండేటువంటి ప్రతి లైన్ ని కరెక్ట్ గా టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి పదాలతో మ్యాచ్ అయ్యేలాగా తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి అందించడం జరుగుతుంది. సో ఈ క్రమంలో మన ఫ్యాకల్టీ అందరికీ కూడా సిలబస్ మీద పూర్తి పట్టు ఉన్నది, సిలబస్ లో ఉండేటువంటి పదాల మీద పూర్తి అవగాహన ఉన్నది. అవి పాత సిలబస్ కొత్త సిలబస్ అనేది స్పష్టంగా మన వాళ్ళు అడిగిన వెంటనే చెప్పగలిగేటువంటి పరిస్థితి నవచైతన్య కాంపిటీషన్స్ దగ్గర ఉన్నది. సో చాలా మంది యూట్యూబర్స్ లాగానో, చాలా మంది మిమ్మల్ని మిస్గైడ్ చేసేటువంటి వ్యక్తులు లాగానో మనం స్టేట్మెంట్లు ఇవ్వలేము. సో మనం వచ్చేసి వెంటనే ఆ సిలబస్ ని పరిశీలించాము. సిలబస్ ని పరిశీలించినప్పుడు అదంతా కూడా కొత్త పుస్తకాలతో మ్యాచ్ అవుతుంది కాబట్టి క్లియర్ గా మన వీడియోలలో కొత్త పుస్తకాలు చదవండి అని చెప్పి చెప్పాము. ఎవరికైతే ఆత్రం ఉంటుందో, ఎవరికైతే ఆ యూట్యూబర్లు నమ్మాలని ఉంటుందో వాళ్ళు మాత్రం అవసరం అనుకుంటే ఆ పాత సిలబస్ కూడా ఒకసారి రివిజన్ చేసుకోండి అని చెప్పి చెప్పాము తప్ప కొత్త సిలబస్ ఉంది అని చెప్పి క్లియర్ గా ప్రకటించడం జరిగింది. సో ఇప్పుడు మనకి మారినటువంటి కొత్త స్టేట్మెంట్ ఒకసారి గమనించినట్లయితే ఫస్ట్ లైన్ పక్కన పెడితే రెండో లైన్ లో candidates are informed to follow present state syllabus text books of third to ninth and for the class 10th previous text books of 2023 and 24 only. ఈ స్టేట్మెంట్ ఎక్సలెంట్ స్టేట్మెంట్, చాలా క్లియర్ స్టేట్మెంట్. ఈ స్టేట్మెంట్ ని బట్టి మనం ఏం చదవాలి అనేటువంటి చాలా స్పష్టంగా మనకు అవగాహన వస్తుంది. కేవలం కొత్త పుస్తకాలు మాత్రం చదివితే సరిపోతుంది. So present state syllabus అంతా కూడా కొత్త పుస్తకాలు ఉన్నాయి. థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు అంతా కూడా కొత్త పుస్తకాలతో నడుస్తుంది వ్యవస్థ. సో కొత్త పుస్తకాలు చదివితే సరిపోతుంది. 10th class పుస్తకాలు మాత్రం ఈ మధ్యనే ప్రవేశపెట్టారు, గత నెలలోనే ప్రవేశపెట్టారు. కాబట్టి ఆ పుస్తకాలు మీ చేతికి రావడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి ఆ సిలబస్ మాత్రం పాత పుస్తకాలు చదవండి అని చెప్పి విద్యాశాఖ వాళ్ళు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇక మీరు ఎవరిని నమ్ముతారు అనేది మీకే వదిలేస్తున్నాను. సో ఇక్కడ చాలా క్లియర్ గా మనకి ఇన్ఫర్మేషన్ బులెటిన్ లో ఇవ్వడం జరిగింది. ఇన్ఫర్మేషన్ బులెటిన్ లో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ని కరెక్ట్ గా అర్థం చేసుకోగలిగినట్లయితే మీరు ఏ రకమైనటువంటి కన్ఫ్యూజన్ లేకుండా present state syllabus of text books third to ninth, 9వ తరగతి వరకు, థర్డ్ నుంచి 9వ తరగతి వరకు ఉన్నటువంటి పుస్తకాలన్నీ కూడా కేవలం కొత్త పుస్తకాలు చదివితే సరిపోతుంది. That is nothing but bilingual text books. Bilingual text books చదువుకుంటే సరిపోతుంది. ఇక 10th class విషయానికి వచ్చినట్లయితే 10th class ఒకటి మాత్రం పాత పుస్తకాలు, తెలుగు మీడియంకి పుస్తకం విడిగా, ఇంగ్లీష్ మీడియంకి పుస్తకం విడిగా ఉండేది. 2023-24కు సంబంధించినటువంటి పుస్తకాలు, ఆ పుస్తకాలను తీసుకుని వాటిని చదువుకుంటే సరిపోతుంది. సో ఇది సిలబస్ మీద పూర్తి క్లారిటీ వచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. సో గందరగోళం ఎటువంటిది లేకుండా ప్రస్తుతం 3 నుంచి 9వ తరగతి వరకు పాఠ్య పుస్తకాలు కొత్తవి, అలాగే పాత 10వ తరగతి పాఠ్య పుస్తకాలని చదివితే సరిపోతుంది అని చెప్పి తెలియజేయడం జరిగింది. సో చివరగా అడిగిన వెంటనే స్పందించి ఉద్యోగార్థులకు తగిన సమయం ఇచ్చినటువంటి గౌరవ విద్యాశాఖ మంత్రి శ్రీ లోకేష్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే సిలబస్ లో విషయంలో కానీ, ప్రిపరేషన్కి తగినంత సమయం ఇచ్చేటువంటి విషయంలో కానీ తమ వంతు పాత్రను పోషించి ఫలితాన్ని అందించినటువంటి నిరుద్యోగ జేఏసీ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రమా, గత డిఎస్సిలో ఉద్యోగం పోయింది అంటే అది నీ తప్పు కాదు. అరాకొరా పోస్టులు ఉండేవి, ప్రిపరేషన్కి తగినంత సమయం లేకపోవడం ఫలితంగా అదృష్టం ఉండి మనం రాసినవి సరైనవి అయితే ఉద్యోగం వచ్చేది, లేదంటే లేదు. కానీ ప్రస్తుతం ఇచ్చింది మెగా డిఎస్సి, 16,000కు పైగా పోస్టులు, అవి మరింతగా పెరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. సిలబస్ పై స్పష్టత ఉంది, సిలబస్ పై పట్టు సాధించడానికి తగిన సమయం కూడా ఉంది. ఈసారి డిఎస్సిలో ఫెయిల్ అయ్యావు అంటే అది 100కి 100% నీ తప్పిదమే. కనుక మిత్రమా, ప్రిపరేషన్ ప్రారంభించండి, ఆలోచించి ముందడుగు వేసేటువంటి ప్రయత్నం చేయండి. మీ ప్రయత్నంలో సదా తోడు ఉంటాము అని తెలియజేస్తూ మీ NavaCHAITANYA Competitions, Chintalapudi, Eluru జిల్లా. Thank you.